జైలర్ ముందు వరకు రజనీకాంత్ తెలుగు మార్కెట్ చాలా డౌన్లో ఉంది. ఆయన సినిమాలు కనీసం ఇక్కడ పది కోట్లు కూడా వసూలు చేయలేక చాలా వరకు చేతులెత్తేసిన సందర్భాలు ఉన్నాయి. అసలు రజనీకాంత్కు మళ్ళీ మునుపటి ఫామ్ వస్తుందా లేదా అనుకుంటున్న సమయంలో జైలర్ సినిమా వచ్చింది. తెలుగులో ఏకంగా నలభై ఎనిమిది కోట్ల షేర్ వసూలు చేసింది ఈ సినిమా. అంటే దాదాపు ఎనభై ఐదు కోట్లకు పైగా గ్రాస్ అన్నమాట. గత కొన్ని సినిమాలుగా రజనీ తీసుకున్న నష్టాలన్నింటినీ ఈ ఒక్క సినిమా భర్తీ చేసింది. ఆ తర్వాత వచ్చిన లాల్ సలాం, వేట్టయాన్ సినిమాలు మళ్ళీ డిజాస్టర్ బాట పట్టాయి. వేట్టయాన్ సినిమాకు టాక్ బాగానే వచ్చిన ప్రమోషన్ సరిగ్గా చేసుకోకపోవడంతో ఆ సినిమా ఎప్పుడు వచ్చి వెళ్ళిపోయిందో కూడా జనాలకు అర్థం కాలేదు. ప్రస్తుతం కూలీ సినిమాతో బిజీగా ఉన్నాడు రజనీకాంత్. లోకేష్ కనగరాజ్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా మీద అంచనాలు బాగానే ఉన్నాయి. దానికి తోడు ఇందులో నాగార్జున, అమీర్ ఖాన్, ఉపేంద్ర కీలక పాత్రల్లో నటిస్తున్నారు. దాంతో అన్ని భాషల్లోనూ కూలీ సినిమాపై అంచనాలు బాగానే ఉన్నాయి. బిజినెస్ కూడా అదే స్థాయిలో జరుగుతోంది. కేవలం తమిళనాడులోని నూట యాభై కోట్లకు పైగా ఈ సినిమా నమ్ముతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు ఏ సినిమాకు సాధ్యం కాని రికార్డ్ ఇది. రజనీకాంత్ ఉన్నాడు, దానికి తోడు లోకేష్ కూడా ఉండడంతో బిజినెస్ పరంగా కూలీ కొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. అయితే తెలుగులో కూడా అదే స్థాయిలో వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉండడం ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లకు మింగుడు పడని విషయం. జైలర్ సినిమా నలభై ఐదు కోట్ల షేర్ వసూలు చేసింది. కానీ దాని బిజినెస్ కేవలం పదకొండు కోట్లు మాత్రమే. పదేళ్ల క్రింద రజనీకాంత్ సినిమాలకు తెలుగులో చాలా బిజినెస్ జరిగేది. కబాలీ సినిమాకు అప్పట్లోనే ముప్పై కోట్ల బిజినెస్ చేశారు. రెండు వేల పదిలోనే రోబో సినిమాను ఇరవై ఆరు కోట్లకు కొన్నారు. ఆ తర్వాత కూడా రజనీ సినిమాలు దాదాపు ఇరవై కోట్ల వరకు బిజినెస్ చేశాయి తెలుగులో. కానీ వరుస డిజాస్టర్స్ నేపథ్యంలో ఈయన సినిమాలను అంత రేటిచ్చి కొనడానికి ఇప్పుడు బయర్లు సిద్ధంగా లేరు. జైలర్ అనుకోకుండా తగిలిన జాక్ పాట్ గానే చూస్తున్నారు వాళ్ళు. దాని తర్వాత మళ్ళీ ఫ్లాపులు రావడంతో రజనీ ఫామ్ కోల్పోయాడు. అయితే కూలీ సినిమాకు తెలుగులో ఏకంగా డెబ్బై ఐదు కోట్లు అడుగుతున్నారు సన్ పిక్చర్స్. ఇక డబ్బింగ్ సినిమాకు ఆ రేంజ్లో బిజినెస్ చేయడం అనేది నిజంగా అద్భుతమే. కేజీఎఫ్ టూ సినిమాకు మాత్రమే ఇక్కడ ఎనభై కోట్ల బిజినెస్ జరిగింది. ఆ సినిమాకు తెలుగులో ఎనభై నాలుగు కోట్లు షేర్ వచ్చింది. అంత పెద్ద హిట్ అయినా తెలుగులో కేవలం నాలుగు కోట్లతో బయటపడింది కేజీఎఫ్ టూ. దాని తర్వాత మరే డబ్బింగ్ సినిమా కోసం కనీసం యాభై కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు మన నిర్మాతలు. ఇలాంటి సమయంలో రజనీకాంత్ కోసం డెబ్బై ఐదు కోట్లు రిస్క్ చేస్తారా అనేది అనుమానమే. యాభై కోట్ల వరకు కూలీ హక్కులు తీసుకోవడానికి కొన్ని నిర్మాణ సంస్థలు రెడీగా ఉన్నట్లు తెలుస్తోంది. కానీ నిర్మాతలు మాత్రం ఖచ్చితంగా డెబ్బై కోట్లకు పైగానే కోట్ చేస్తున్నారు. అందుకే ఇంతవరకు రజనీకాంత్ సినిమాకు తెలుగులో ఇంకా బిజినెస్ కాలేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు చూస్తుంటే బిజినెస్ కావడం కాస్త కష్టమే అనిపిస్తోంది. మరోవైపు ఎన్టీఆర్ వార్ టూ సినిమా కూడా ఆగస్టు పద్నాలుగునే రానుంది. ఒకే రోజు రెండు భారీ సినిమాలు విడుదలైతే ఖచ్చితంగా కలెక్షన్స్లో కూడా తేడాలు కనిపిస్తాయి. అందుకే ఈ రెండింటికి బిజినెస్ ఊహించినంత కావడం లేదు. సోలోగా వస్తే ఆ బిజినెస్ మరోలా ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం డిస్ట్రిబ్యూటర్స్ కాస్త వెనకడుగు వేస్తున్నారు. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుందో.